ఆదోని మున్సిపల్ కౌన్సిల్ ఏర్పడి 4 సంవత్సరాలైన సందర్భంలో 19వ తారీఖున 19/3/2020 తారీఖున వారం 1లో మెజార్టీ సభ్యులు చైర్పర్సన్ మీద అవిశ్వాస తీర్మానానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఆధారం చేసుకుని జిల్లా కలెక్టర్ గారు 16/4/2025 ఉదయం 10:30 గంటలకి మున్సిపల్ కౌన్సిల్ హాల్లో అవిశ్వాస తీర్మానం పైన సమావేశం ఏర్పాటు చేసి ఓటింగ్ తీసుకొని చేసిన ఉత్తర్వుల ప్రకారము ఈరోజు మన సబ్ కలెక్టర్ మరియు స్పెషల్ ఆఫీసర్, ప్రిసైడింగ్ ఆఫీసర్ అయినటువంటి మౌర్య భరద్వాజ్ ఐఏఎస్ గారు మీటింగ్ కండక్ట్ చేశారు. ఈ మీటింగ్ కి 36 మంది సభ్యులు అటెండ్ అయ్యారు. మనకు 41 మంది వార్డు మెంబర్లు, 42 మంది కాను ఒక వ్యక్తి చనిపోయినందువల్ల 41 మంది వార్డు సభ్యులు, అలాగే ఇద్దరు ఎక్స్టెన్షన్ మెంబర్లు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు కలుపుకొని 43 మంది అవుతారు. ఈ 43 మందిలో ఈరోజు 36 మంది ఈ సమావేశానికి హాజరయ్యారు. ఒక 7 మంది మాత్రమే దూరంగా ఉన్నారు. ఈ వచ్చిన 36 మంది కూడా చైర్పర్సన్ పైన పెట్టినటువంటి తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడము, 7 మంది దూరంగా ఉండడం వల్ల ఈ హాజరైన సభ్యులందరూ కూడా 36 మంది ఆమెకు వ్యతిరేకంగా ఓటేశారు కాబట్టి అది ఓటింగ్ అనేది నెగ్గింది. కాబట్టి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ పైన ఓటింగ్ నెగ్గిందని మన president officer, special officer, sub collector గారు అనౌన్స్ చేసేసి ఈరోజు సంవత్సరం ముగించి వెళ్ళిపోయారు. కాబట్టి చైర్పర్సన్ మీద చేసినటువంటి అవిశ్వాసము నెగ్గింది. కాబట్టి ఇది district collector, CDMA, commissioner director municipal administration, అలాగే ఎలక్షన్ కమిషన్ వారికి ఈ రోజే సమావేశం మినిట్స్ మేము పంపించేస్తాము. తదుపరి ఉన్నటువంటి వైస్ చైర్మన్ ఇద్దరిలో కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారము పక్క నుంచి ఒకరి పేరు ప్రతిపాదనలు వస్తాయి. వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ జరిగే వరకు యాక్టింగ్ చైర్పర్సన్ గా లేదంటే టెంపరీ చైర్పర్సన్ గా ఓటింగ్ జరిగే వరకు నడుస్తారు. అడ్మినిస్ట్రేషన్ ఎలాంటి ఇబ్బంది లేక వాళ్ళ ద్వారా అడ్మిషన్ నడుస్తుంది. ఇది దీనికి సంబంధించిన సమాచారము. నా పేరు Krishna, municipal commissioner, Adoni municipality.
గైర్హాజరైన వాళ్ళ మీద ఏమైనా చర్యలు ఉంటాయా?
అయ్యా, వాళ్ళకు పార్టీ విప్ ఏదైనా జారీ చేసి ఉంటే, వాళ్ళ కాపీ ముట్టినట్లుంటే పార్టీ పరంగా వాళ్ళు దాని మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గైర్హాజరై ఉంటారో పార్టీ విప్ తీసుకున్న తర్వాత ఎవరైతే విప్ జారీ చేసిందో అలాంటి వ్యక్తి ప్రెసిడెంట్ ఆఫీసర్కి సమావేశం జరిగిన 3 రోజుల లోపల వాళ్ళు ఏదైనా వాళ్ళ మీద నోటీస్ ఇవ్వగలిగితే దానిపైన ప్రెసిడింగ్ ఆఫీసర్ ఏదైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకు నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసుకొని తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎంతటి అన్యాయం అని అంటే, అరే ఇంతమంది ఎన్నుకోబడిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఎన్ని ప్రలోభాలండి. ఒకరికేమో డబ్బాసి చూపిస్తారు, ఒకరికేమో వ్యాపారంలో బెదిరిస్తారు, ఒకరికేమో ఉద్యోగంలో బెదిరిస్తారు. అయినా మా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి సైన్యం, సాయి ప్రసాద్ రెడ్డి సైన్యం ఈరోజు గట్టిగా నిలబడి సాధించినాం. ఈరోజు మేము తర్వాత మన ఎమ్మెల్యే గారి గురించి చెప్తే సార్, ఆమె గెలిచింది మా పార్టీ నుంచి, ఆమెను ఎన్నుకుంటేది మేము. మీరు ఆ రోజు ఆదోని నియోజకవర్గంకి మీకు సంబంధమే లేదు. మేము ఎన్నుకున్న రోజు మీరు ఈ రోజు వచ్చి అపోజిషన్ పార్టీలో ఉండే మహిళని సపోర్ట్ చేస్తా, మీకు మీ దగ్గర ఉండే మీ కార్యకర్తల్ని సపోర్ట్ చేయమని వీధి వీధిన తిప్పుతా అందరినీ. ఎక్కడికి పోతుంది సార్ ఇది? ఈ ఎమ్మెల్యే గారు విద్యావంతులు, వ్యాపారవేత్త, ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యారు చాలా మంది. ఆయన మంచి ఎంటర్ప్రీనియర్, చదువుకొని డబ్బులు సంపాదించి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే స్థాయి వరకు ఎదిగినారు. మిమ్మల్ని ఆదర్శంగా చాలా మంది తీసుకుంటున్నారు. కానీ సార్, ఈరోజు మీరు మాట్లాడే మాటలు ఎంత అవమానకరంగా ఉన్నాయనంటే, మీరు ఎలాగైతే జనాభా ఎన్నుకోబడ్డారో మేము అలాగే జనాభా ఎన్నుకోబడ్డాం. మిమ్మల్ని గౌరవ శాసనసభ్యులు అంటారు, మమ్మల్ని గౌరవ కౌన్సిల్ సభ్యులు అంటారు. మమ్మల్ని పట్టుకొని వాడు వీడు అని సంభాషిస్తారు. మేము చేసే వ్యాపారాలను అవమానిస్తారు. నీళ్లు అమ్ముకునేవాడు, విద్యను అమ్ముకునేవాడు, గ్యాస్ అమ్ముకునేవాడు అని చెప్పేసి మమ్మల్ని అవమానం చేస్తున్నారు మీరు. సార్, ఇదా సార్ మీ సంస్కారం? మిమ్మల్ని చూసి నేర్చుకోవాల్సిందే ఇదా సార్ మేము? వాడు వీడు అని ఒక గౌరవ కౌన్సిలర్లను ఎవరైనా సంభాషిస్తారా సార్? ఈ రోజు మీ అందరి చేష్టలకు చర్మగీతం పాడినారు వైసీపీ కౌన్సిలర్లు. ఈ రోజుతో వైసీపీ బలం ఏమనేది మళ్ళా ఒకసారి పునర్వైభవం వైసీపీ పుంజుకుందనేది క్లియర్ గా తెలియజేస్తా ఉన్నాము. శాసనసభ్యుల వారికి ఇంకొక విన్నపము సార్, మేము మిమ్మల్ని మొదటి రోజు నుంచి మా పార్టీ సభ్యులు కానీ మా కౌన్సిలర్లు కానీ ఎవరైనా కానీ మిమ్మల్ని మొదటి రోజు నుంచి చాలా గౌరవప్రదంగా గౌరవ శాసనసభ్యులు, గౌరవ ఎమ్మెల్యే అది ఇది అని మిమ్మల్ని ఏ రోజు అగౌరవం చేయకుండా మాట్లాడినాము. మీరు మాత్రము వాడు వీడు అని మాట్లాడితే సార్ మా భాష కూడా అలాగే ఉంటుందని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం. మీరు.
వస్తా ఉన్నాం. అంతవరకే ఏదున్నా మన ఎమ్మెల్యే అధికారులు ఇక్కడ పనిచేయదు. అది తెలిసి కూడా ఆయన ఎప్పుడు కూడా ఆ కౌన్సిలర్లకు ఈ కౌన్సిలర్ కూర్చోబెట్టి మాట్లాడి తన పనులు చేసుకునేదానికి, తన ఆదాయం చూసుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఏ రకంగా కూడా వాళ్ళలో అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆలోచన చేయలే. మన అందరూ చెప్తా ఉన్నాడు, మీ మన పోతూ పోతూ చెప్పినాడు, 4 కోట్లు తీసుకొచ్చినాడు. దాని ప్రూఫ్ చూపించండి చూపించే పరిస్థితి లేదు. ఎందుకంటే 1 కోటి రూపాయలు వచ్చినాయని అందరూ తెలుసు. ఆ కోటి రూపాయలు ఏమైందో కూడా తెలుసు, ఏ విధంగా దాన్ని మిగిలినారో అందరూ తెలుసు. అయినా కూడా ఆయన వచ్చిండేదేమి, వలసలు ఏ విధంగా పోయి సంపాదించుకొస్తారో వలస పక్షిగా వచ్చారు, సంపాదించుకున్నాడు, పోతాడు, అంతేగాని ఏ రకంగా కూడా ఆదోని డెవలప్మెంట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే 10 నెలలుగా చూసాం. ఆ 10 నెలలలో ఆయన మీటింగ్లు విన్నారే తప్ప ఏ ఒక్కటి కూడా ఆదోనిలో డెవలప్మెంట్ చేస్తామనే ఆలోచన ఆయనకు రాలేదు. ఎందుకంటే మన ఆదోని ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, ఇక్కడే చదివినాం కాబట్టి మనం ఏమని చేస్తామంటే మనకి అభిమానం మన ఆదోని బాగా అభివృద్ధిలో తీసుకొని రావాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో 3 సార్లు ఎమ్మెల్యేగా ఆదోని ప్రజలు గెలిపించిన తర్వాత నేను ఏ విధంగా కూడా పనులు చేయలేదు అని చెప్పే పరిస్థితి లేదు. ట్యాంక్ ఏర్పాటు చేసే విషయాన్ని కూడా ఈ రోజుల్లో మనము ప్రచారంలో చెప్తే ఈ రోజు ఎమ్మెల్యే గారు కూడా దాని గురించి పట్టించుకోవడం లే. ఏదున్నా కూడా తన స్వార్థ ప్రయోజనాల కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడు కానీ ఎక్కడ కూడా ఏ విధంగా కూడా అన్నమ్మ సరోవరం ట్యాంక్ గురించి కూడా పట్టించుకోవడం. దాదాపుగా.
ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఆరంభం మాత్రమే, ఇంకా ఇది ఆరంభం స్టార్ట్ అయింది. ఆల్ఫాబిటాలో ఏ స్టార్టింగ్, ఆల్ఫాబిటాలో రాష్ట్రంలో ఆదోని స్టార్ట్ అవుతుంది, ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఇది విజయనగరం వరకు పోతుంది. ఇది విజయనగరం వరకు ఇదే ట్రెండ్ నడుస్తుంది. కాబట్టి మంచి బోని ఇచ్చినాడు మన పార్టీకి.
అందరికీ నమస్కారం. ఈరోజు అన్ని విషయాలు కూడా పెద్దలు సాయి ప్రసాద్ రెడ్డి గారు కూలంకషంగా చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు ఆదోనిలో చూస్తే నమ్మకానికి నిలువెత్తు నిదర్శనం ఎవరంటే ఆదోనిలో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఈరోజు నిరూపించినారు నమ్మకానికి నిదర్శనమని. చాలామంది పార్టీ అధికారం పోయిన తర్వాత కౌన్సిలర్లు వెళ్ళిపోయినారు, కార్పొరేటర్లు వెళ్ళిపోయినారు, ఎమ్మెల్సీ సీట్లు నమ్మి ఎమ్మెల్సీ సీట్లు ఇచ్చే వాళ్ళు వెళ్ళిపోయినారు. కానీ అతి ప్రతిష్టాత్మకమైనటువంటి రాజ్యసభ సీట్లు ఇస్తే కూడా వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు. కానీ ఒక్క సాయి ప్రసాద్ రెడ్డి సైన్యం మాత్రమే ఇక్కడ. నేను అవిశ్వాస తీర్మానం ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలుకు వచ్చినప్పుడు నేను ఆయనతో పాటు వెహికల్ ఉన్నప్పుడు చెప్పినాను, నేను ఇట్లా సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ కౌన్సిలర్లు అందరూ అవిశ్వాస తీర్మానం ఇచ్చినారు, తనకు కలెక్టర్ డేట్ ఇవ్వాల్సిందే ఉంది అని. అంటే అందరు ఉన్నారా, మీకు కావాల్సినటువంటి సంఖ్యాబలం ఉందా అని అడిగితే ఉంది అన్నాడు. వాళ్ళందరినీ నిలబెట్టుకోగలుగుతారా? వాళ్ళందరిలో మళ్ళీ ఎవరన్నా పోతే ఇబ్బంది అవుతుంది కదా. నేను కూడా మామతో మాట్లాడినప్పుడు అడిగాను, మామ ఆలోచించు, ఇది స్టేట్లో ఫస్ట్ టైం అవుతుంది, మనం ఇచ్చిన తర్వాత ఎవరైనా పార్టీ మారి పొరపాటున మనం ఫెయిల్యూర్ అయితే మనకు చాలా పార్టీకి ఇబ్బంది అవుతుంది, నీకు ఇబ్బంది అవుతుంది, ఒకసారి ఆలోచించంటే ఒకటే మాట చెప్పినాడు, నా కుటుంబ సభ్యుల మీద నాకు ఎంత నమ్మకం ఉందో మా కౌన్సిలర్ల మీద అంత నమ్మకం ఉంది. నేను జగన్మోహన్ రెడ్డి గారు అడిగినప్పుడు అదే చెప్పినాను, సాయిప్రసాద్ రెడ్డి గారు చాలా నమ్మకంగా ఉన్నారు. వాళ్ళు నో కాన్ఫిడెన్స్ మోషన్ లెటర్ ఇవ్వడానికి వచ్చినప్పుడు కర్నూలులో కూడా నేను వాళ్ళని కలిశాను. వాళ్ళందరూ కూడా సాయిప్రసాద్ రెడ్డి గారిని కాదని ఒక ఇంచు కూడా పక్కకు పోయేటువంటి పరిస్థితి కనపడలేదు. మాకైతే నమ్మకం ఉందన్న, తప్పకుండా అవిశ్వాస తీర్మానం గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినప్పుడు ఆయన సాయాన్ని అయితే సాధిస్తానులే అన్నాడు. కాబట్టి ఈరోజు ఇది నిజంగా రాష్ట్ర చరిత్రలో ఒక నూతన అధ్యాయం. ఎక్కడైనా సరే మనం గవర్నమెంట్ వచ్చినాక చూస్తున్నాం, మన కౌన్సిలర్లు ఎక్కువ ఉన్నా వైస్ చైర్మన్ జోరికి ఎలక్షన్ జరిగితే వాళ్ళు దౌర్జన్యం చేసి గెలుస్తున్నారు. మన వాళ్ళ మీద నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడతా ఉన్నారు. చాలా చోట్ల ఇంతకు ముందు కూడా అధికార పార్టీ మారిన తర్వాత అపోజిషన్ పార్టీ మీద నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టడం, వాళ్ళని లాక్కోవడం జరుగుతూ ఉంది. మొట్టమొదటిసారిగా మన పార్టీ వారి మీద మన పార్టీ వదిలిపెట్టి అధికార పార్టీలో పోయిన వాళ్ళ మీద అధికార పార్టీకి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం పెట్టి గెలిచినామంటే ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం. ఇది దేనికి ఇండికేషన్ అంటే కూటమి ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందనే దానికి ఇది ఒక ఇండికేషన్. కూటమి ప్రభుత్వానికి కూడా కౌంట్ డౌన్ స్టార్ట్ కావడానికి ఆదోనే కేంద్ర బిందువుగా బీజం ఇక్కడే పడింది. ఈ ఆదోన్లో స్టార్ట్ అయినటువంటి కౌంట్ డౌన్ రాష్ట్ర వ్యాప్తంగా పోతుంది. వాళ్లకు బ్యాడ్ డేస్ ఇక్కడి నుంచే స్టార్ట్ అయినాయని చెప్పచ్చు. కాబట్టి ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, వాళ్ళ సైన్యం కౌన్సిలర్లు అయితేనేమి రాష్ట్రంలో చరిత్ర తిరగరాసినారని అయితే దాంట్లో ఎటువంటి సందేహం.
ఇందాక కూడా నేను కేఎన్ఆర్ గారితో మాట్లాడినా, ఇట్లా జరిగిందంటే అన్న గ్రేట్ అన్న, అన్న గ్రేట్ అన్న, అసలు చరిత్ర రాసినారన్నారు. అలాగే సతీష్ రెడ్డి గారు మన 10 జిల్లాల ఇన్ఛార్జ్, ఆయనతో మాట్లాడితే ఆయన ఇది స్టేట్లో మీరు కొత్త చరిత్ర రాస్తున్నారన్నారు. అంటే ఇది ఏ లెవెల్కి పోతుందో చిన్న విషయం కాదు. మీరు ఏదో ఒక మున్సిపల్ చైర్మన్ దించినారనుకుంటున్నారు, కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ ప్రతిష్టను ఈరోజు తీసుకుపోయి ఎల్ఎల్సి కాలువలో కలిపారు. కాబట్టి ఇది చాలా గొప్ప విషయము. ఇది నిజంగా ఇది ఒక చరిత్ర. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అందుకే ఇందాక నేను చెప్పింది, నమ్మకానికి నిలువెత్తు నిదర్శనము ఈరోజు ఆదోని మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిలర్లుగా నిలబడము చాలా సంతోషం. వాళ్ళందరూ కూడా చిన్న కోరిక కోరినారు. సాయిమామ పర్మిషన్తో కూడా నేను మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారితో ప్రత్యేకంగా కల్పించేదానికి సతీష్ రెడ్డి గారితో మాట్లాడినాను, కేఎన్ఆర్ గారితో మాట్లాడినాను. మనకు 2-3 వారాలలో ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కల్పించేదానికి సాయి ప్రసాద్ రెడ్డి మామ మేము మళ్ళీ ఒకసారి మాట్లాడి, మామ కూడా గట్టి చెప్పినాడు. కాబట్టి తప్పకుండా మీ కోరిక, మీరు ఇంత పెద్ద కార్యక్రమాన్ని పార్టీ ఇంత పెద్ద ప్రతిష్టను పార్టీకి ఇచ్చినందుకు మీ కోరిక తప్పకుండా పార్టీ నెరవేరుస్తుంది. కాబట్టి ఈరోజు మరొకసారి ఈ ఇంత మంచి కార్యక్రమం చేపట్టింది సాయి ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే కౌన్సిలర్లకు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఆరంభం మాత్రమే, ఇంకా ఇది ఆరంభం స్టార్ట్ అయింది. ఆల్ఫాబీటాలో ఏ స్టార్టింగ్, ఆల్ఫాబీటాలో రాష్ట్రంలో ఆదోని స్టార్ట్ అవుతుంది, ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఇది విజయనగరం వరకు పోతుంది, ఇది విజయనగరం వరకు ఇదే ట్రెండ్ నడుస్తుంది. కాబట్టి మంచి బోని ఇచ్చినాడు మామ పార్టీకి. కాబట్టి ఇది వాళ్ళ కౌంట్ డౌన్ కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. నెక్స్ట్ కూడా మళ్ళీ ఆదోని నుంచి ఇంకొకటి స్టార్ట్ అవుతుంది. దానికి కూడా ఈరోజు ప్రణాళికలు చేస్తూ ఉన్నాం. అన్ని కూడా ఆదోని నుంచే స్టార్ట్ కావడం చాలా సంతోషం. కాబట్టి ఈ కార్యక్రమంలో విజయవంతం చేసేదానికి ముఖ్య కారకులైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు కావచ్చు, చంద్రకాంత్ రెడ్డి గారు, మిగతా నాయకులు, కౌన్సిలర్లు అందరికీ కూడా పేరు పేరున జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.